హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి అందరూ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా, సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. హరీష్ రావుకు మంత్రి దామోదర్ రాజనరసింహ కౌంటర్. ఆ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడం అంటే పేపర్ల మీద జీవోలు ఇవ్వడం కాదని మాజీ మంత్రి హరీష్ రావు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. ఆ కాలేజీకి బిల్డింగ్లు ఉండాలి, ఎంబీబీఎస్ సీట్లకు అనుగుణంగా హాస్పిటల్ ఉండాలి, ఆ ఫ్యాకల్టీ హాస్పిటల్లో కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, విద్యార్థులకు హాస్టల్స్ ఉండాలి అంటూ మరి హరీష్ రావు ఈనాడు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సార్కి హెచ్చరిక చేస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు పేపర్ల మీద పెన్నులు పెట్టినట్టు కాదు, ఈనాడు ఏ విధంగా అసలు పరిస్థితులు ఉన్నాయి, ఉన్నటువంటి మెడికల్ కాలేజీల్లో విద్యార్థులకి వసతులు ఏ విధంగా ఉన్నాయి, సో ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, సో వాళ్ళకి ప్రతి ఒక్కటి వసతులు కల్పిస్తున్నామా లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నట్టుగా హరీష్ రావు గారు మరి ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఏది ఏమైనా సరే కానీ ఈనాడు ఆ డాక్టర్లకే వసతులు సరిగ్గా లేనప్పుడు పేషెంట్లకి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. సో రాష్ట్ర ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర్ రాజనరసింహ గారు ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు ఈనాడు ప్రభుత్వ హాస్పిటల్లకే ఒక డాక్టర్లను దేవుళ్ళలాగా మొక్కుతుంటారు. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులు అయితేనేమి, ప్రభుత్వ దవాఖాన్లు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు మీరు పునరుద్ధరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. బనకచర్లపై నిర్ణయం తీసుకోలేదు. ఆ కేంద్ర ప్రభుత్వ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై సమర్పించిన ప్రీ ఫియాబిలిటీ రిపోర్ట్ ను కేంద్రం ప్రభుత్వం పూర్తిగా అధ్యయనం చేయాల్సి ఉందని చెప్పారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ బనకచర్లపై తెలంగాణ నుంచి లేవనెత్తిన అంశంపై ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక నివేదిక, మీరేం చేస్తున్నారు కిషన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలి. మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, సెంట్రల్లో బీజేపీ రూలింగ్ చేస్తోంది. సో కానీ మీరు అను తెలంగాణ రాష్ట్రంలోకి అన్యాయం జరుగుతూ ఉంటే, రైతాంగానికి అన్యాయం జరుగుతూ ఉంటే అసలు ఏం చేస్తున్నారో ఆలోచించుకోవాలి. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టడం కాదు, మన తెలంగాణ రాష్ట్రానికి మీరందరూ కలిసి ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు రైతులకు ఇబ్బంది కలిగేటటువంటి ఆ ప్రమాదం ఉంది కాబట్టి బనకచర్ల ప్రాజెక్ట్ వల్ల ఏపీ నీళ్లను తరలించకపోతా ఉంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాని మీద సమీక్ష నిర్వహించి నాయకులందరూ, పార్టీలందరూ ఏకతాటిపైకి వచ్చి దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిందిగా, రైతులను కాపాడవలసిందిగా కోరుతున్నాం. మన పర్యాటకులకు సెప్రాన్ నుంచి మంచి ప్రదేశం. మోడీ ఏదైతే నరేంద్ర మోడీ గారు మరి ఆ విదేశీ పర్యటనకు వెళ్ళడం జరిగిందో సైప్రస్, సో అక్కడ మంచి వెల్కమింగ్ కూడా చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారు వివిధ దేశస్తుల ప్రధానులతోని ఈనాడు చర్చలు జరపడం కానీ, ఆర్థికంగా డెవలప్మెంట్ లో కానీ, టెక్నాలజీలో కానీ, సో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ విషయంలో ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించవచ్చు. త్వరలోనే పల్లెపోరు.
ఆ స్థానిక సమరానికి క్యాడర్ను సన్నద్ధం చేయాలి. ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు స్థానికేతలతో ఆ సమన్వయం చేసుకోవాలి. మంత్రులతో జరిగిన సమావేశం. సీఎం రేవంత్ ఏది పడితే అది మాట్లాడి వివాదాస్పదం కావద్దు, మంత్రులకు ముఖ్యమంత్రి సూచన అన్నట్టు. అయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో చూసుకోవచ్చు, ఈ 4-5 సంవత్సరాలకు సర్పంచ్ గెలిచినాక పట్టించుకోలేనటువంటి పరిస్థితి కొన్ని గ్రామాలలో అయితే ఉంటది. ఈనాడు సర్పంచ్ ఒక ఊర్లో ఉంటాడు, ఆ సర్పంచ్ పోయి జూబ్లీహిల్స్, పంజాగుట్ట, హైటెక్ సిటీ, మాదాపూర్ ఇట్లా ఉంటారు. సో ఈనాడు మరలా ఆ పూర్వ వైభవం మనకు కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ అందరినీ పలకరించుకుంటా, షాయదైన కాక తాత అనుకుంటా. సో ఈనాడు ఎవరు అసలు గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ ఎవరికి మంచి చేస్తారని చెప్పేసి ఆ ప్రజలకు అవగాహన ఉంటుంది కాబట్టి మంచి రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆ స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులను ఆదేశించినట్టుగా తెలిసింది. ఆ స్థానిక సంస్థలు త్వరలో జరగనున్న నేపథ్యంలో కేడర్ను ఆ ఎన్నికలకు సన్నద్ధం చేయాలని ఆయన మంత్రులతో పేర్కొన్నారు. ఆ మంత్రులు, జిల్లాల ఇన్ఛార్జీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కేడర్ను సమన్వయం చేసుకోవాలని ఆయన సూచించినట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న మీటింగ్ జరిగింది. సో దాంట్లో అందరికీ దిశానిర్దేశం చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. అవినీతి ఎక్కడుందో చెప్పాలి, ఏసీబీ అధికారులనే నిలదీశ, ఒకే ప్రశ్నను తిప్పి తిప్పి అడిగారు, ఇదో లొట్టపీసు కేసు అంటూ ఏదైతే కేటీఆర్ నిన్న ఈ కార్ రేస్ లో మరి భాగంగా విచారణ ఏసీబీ రమ్మందో, సో ఇది ఒక వేస్ట్ కేసు, ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా నేను భయపడేటటువంటి ఆ ప్రసక్తే లేదు. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు పెట్టారు, సో ఈ తాటాకు చెప్పులకు భయపడ అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. సో ఇది మరి ఉద్దేశపూర్వకంగా పెట్టినారా ఏసీబీ అధికారులు? దీన్ని ఇంకా పొడిగించకుండా త్వరగతిన పూర్తి చేయాలి, డ్రామాలు స్టంట్లన్నీ చేయకుండా ఉండాలని కోరుతా ఉన్నాం. పోలవరంలో మార్పులు తెలంగాణకు శాపాలు. టిఓఆర్ మార్పులను కేంద్రం తిరస్కరించాలి. ట్రిబ్యునల్ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఏపీ ప్రభుత్వం ఇలాంటి అనుమతులు లేకుండా కృష్ణా గోదావరిపై ప్రాజెక్టుల నిర్మాణాలు, ఈ అక్రమ ప్రాజెక్టులను తక్షణమే అడ్డుకోండి. కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ కు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు తెలంగాణకు మించి నిధులు కేటాయించడం ఏపీకి, ఎందుకంటే ఈనాడు కూటమి ప్రభుత్వంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసినాడు కాబట్టి ఈనాడు తెలంగాణని విస్మరిస్తూ ఆంధ్రప్రదేశ్ కి ఇష్టానుసారంగా మన తెలంగాణలో జరిగినటువంటి సరస్వతి పుష్కరాలకి ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా సహకారం లేకపోవడం, అదేవిధంగా ఈనాడు ఆంధ్రలో జరిగేటటువంటి పుష్కరాలకి కోట్ల రూపాయల నిధులు కేటాయించడం అయితేనేమి, నీళ్ల కేటాయింపులు అయితేనేమి, అభివృద్ధిలో భాగంగా ఈనాడు ఆ కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఈనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అదే విషయాన్ని ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈనాడు నీటి వాటాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నానని లెటర్ రాయడం జరిగింది. సివిల్ దుస్తుల్లో వస్తే అధికారిక విధులుగా భావించలేమంటూ సుప్రీంకోర్టు చెప్తాం. సివిల్ దుస్తుల్లో వస్తే అధికారిక విధులుగా భావించలేమని పోలీసులకు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సివిల్ దుస్తుల్లో వచ్చి కారు డ్రైవర్పై కాల్పులు జరపడంపై నమోదైన కేసులో విచారణ కొనసాగించాల్సిందే తేల్చి చెప్పింది. ఈ మేరకు 9 మంది పంజాబ్ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్ కొట్టేసింది అన్నట్టు. అయితే పోలీసులు సివిల్ డ్రెస్ లో వస్తే ఆ విధులకు భావించలేమన్నట్టుగా ఇక్కడ మనకు సుప్రీంకోర్టు ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు.